నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు గులాబీ దళపతి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ ఒక్క మాట చెప్పారంటే అందరూ చుప్చాప్గా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ మాట వినేవారు. పార్టీ మొత్తానికి ఆయన మాట ఒక వేదం, శిరోధార్యం అని చెప్పాలి. అయితే ఆయన మాటకు ఎదురు చెప్పగలిగినటువంటి మొనగాడు పార్టీలో ఎవరు లేరు, ఉంటే ఇమడలేరు. అలాంటిది పరిస్థితి అప్పట్లో అలా ఉండేది. కానీ కేవలం ఒక్కటంటే ఒక్కటి ఒక్క ఓటమి ఎదుర్కోగానే సీను మొత్తం రివర్స్ అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అని కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు సీన్ రివర్స్ అయినట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. పార్టీ అధినేత ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత నలుగురిలో నవ్వుల పాలు అవుతామని తెలిసి దానిని పార్టీ శ్రేణులు, నాయకులందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. మరోవైపు ఇది మరీ అంత పెద్ద పరిణామం కాదు, కానీ అలాంటి ధిక్కార స్వరాలు వినిపిస్తున్నటువంటి నాయకులకు కనీసం సర్ది చెప్పలేని, బుజ్జగించలేని దీనస్థితిలో ఇవాళ గులాబీ పెద్దలు, అధినాయకత్వం ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో అని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే బీఆర్ఎస్లో గుత్తా సుఖేందర్ రెడ్డి ఎంతో కీలకమైనటువంటి నాయకుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే కేసీఆర్కు కొంత సహచరుడు, సమకాలికుడు అయినటువంటి ఆయన నల్గొండ జిల్లాకు చెందినటువంటి నేత. ఆయన కొడుకు గుత్తా అమిత్ రెడ్డితో రాజకీయ అరంగేట్రం చేయించాలని కూడా ఆయన తీవ్రంగా గత కొంతకాలంగా ఆశలు పడుతూ ఉన్నాడు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో దింపాలని అనుకున్నప్పటికీ కూడా వివిధ కారణాల వల్ల మెజారిటీ టికెట్లు సిట్టింగులుగా కట్టబెట్టడం వల్ల అది సాధ్యం కాలేదని చెప్పాలి. అయితే కొడుకును ఎంపీగా పోటీ చేయించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరోవైపు ఇటీవల హరీష్ రావు, కేటీఆర్ కలిసి గుత్తా అమిత్ రెడ్డితో కూడా చర్చించి నల్గొండ సీట్ నుంచి కూడా ఖచ్చితంగా పోటీ చేసేలా ఒప్పించినట్లు వార్తలు వచ్చాయి. అయితే గుత్తా తండ్రి కొడుకులు కూడా అంతా ఒప్పుకున్నటువంటి నేపథ్యమే ఉంది. అయితే ఇంతలోనే పరిస్థితి మారిపోయింది. నల్గొండ ఎంపీ అభ్యర్థిత్వం పోటీ నుంచి తప్పుకుంటున్నట్లుగా గుత్తా అమిత్ ప్రకటించారు. సో అసలు ఎందుకు అలా ప్రకటించాల్సి వచ్చిందనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. సో ఇక నల్గొండకే చెందినటువంటి కొందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గుత్తా ఫ్యామిలీలో టికెట్ ఇవ్వరాదని కూడా వారందరూ బీఆర్ఎస్ పార్టీకి నివేదికలు అందించినట్టుగా తెలుస్తుంది. ఇక గుత్తా అమిత్కు టికెట్ ఇస్తే ఆయన విజయానికి ఎట్టి పరిస్థితులు కూడా సహకరించేది లేదని తెగేసి ఆ నేతలందరూ కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇక అమిత్ అలిగి కొంత తప్పుకుంటున్నట్టుగా సమాచారం అందుతుంది. సో ఇక ఆ అలక ఆయనను కొంత కాంగ్రెస్ వైపు నడిపే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆయన ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అగ్రనేతతో చర్చలు జరుపుతున్నాడు. ఇక్కడ ఆయన సామాన్యులకు కలుగుతున్నటువంటి సందేహం ఏంటంటే గుత్తా కుటుంబం పార్టీకి కొంత అవసరం అనుకున్న తర్వాత వారిని ధిక్కరించినటువంటి నాయకులకు గులాబీ పెద్దలు సర్ది చెప్పడంలో విఫలమయ్యారనే చర్చ వినిపిస్తుంది. ఎందుకంటే బాస్ ఏం చెప్తే దానికి తలాడించే నాయకులకు పార్టీ ఓడిపోయిన తర్వాత కొమ్ములు మొలిచాయా, గులాబీ కొంత పెద్దలు ప్రభావం ప్రజల దృష్టిలో మాత్రమే కాదు పార్టీ నాయకుల దృష్టిలో కూడా తగ్గిపోయిందా అనే ఒక అనుమానాలు అందరి దృష్టిలో ఇవాళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన తాజాగా కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కూడా భేటీ అయ్యాడు గుత్తా అమిత్ రెడ్డి. తర్వాత కూడా ఆయన పార్టీ మార్పు పైన కూడా ఖండిస్తున్నాడు వ్యాఖ్యలు. మరోవైపు తాజాగా వేం నరేందర్ రెడ్డితో సీఎం అడ్వైజర్గా ఉన్నటువంటి ఆయనతో భేటీ అయ్యారు. ఆ వార్తలను కూడా ఇక ఖండిస్తారా, ఎట్లా ముందుకు తీసుకెళ్తారనే విషయం కూడా చూడాలి. అయినప్పటికీ కూడా కొంత ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడైతే వీళ్ళని కొంత చిరుచూపు చూడటం, లేకుంటే కొంత టికెట్కి నిరాకరించింది, కొంత గ్రూప్ వార్ పెరుగుతుందో నల్గొండలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం దిశగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తోంది. ఇక గుత్తా కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో తీసుకుంటే స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ మరింత బలపడే అవకాశం నల్గొండ జిల్లాలో కనిపిస్తుంది, ఉమ్మడి నల్గొండ జిల్లాలో. మరోవైపు మరో అంశం ఏంటంటే భువనగిరి టికెట్ కూడా ఇప్పటిదాకా ఎవరికి కేటాయించకపోవడంతో స్పష్టంగా గుత్తా అమిత్ రెడ్డి కాంగ్రెస్లోకి రాబోతున్నారనే చర్చ వినిపిస్తోంది. ఇక పార్టీని వీడుతున్నటువంటి నేతలందరినీ కూడా కేసీఆర్ బుజ్జగించుకోవడంలో విఫలమయ్యారు, ఫెయిల్యూర్ కనిపిస్తుంది, ఆయన మాటలు ఎవరు వినే పరిస్థితి లేదు, ఇక అందరూ ధిక్కార స్వరాలు వినిపిస్తున్నారనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతోంది. For more please watch hashtag.